వెయ్యి అన్నటువంటి వాడికి ఏం లాభం? అది ఎన్నడూ చెప్తే అర్థమయ్యేది కాదు, తెలిసేది కాదు. స్విచ్ వేస్తే లైట్ వెలిగేది మాత్రమే, వెలిగితే కనిపించడం మాత్రమే. ఆత్మజ్ఞానం కూడా అలాంటిదే. ఏదో ఒక రోజున మనకు స్విచ్ వేయబడి అది మనకు వెలుగు రావటం తప్ప అదంటే ఏమిటో అర్థం అవటం అనేటువంటి ధృతరాష్ట్ర స్థితికి ఏమీ లాభం లేదు. ఇది ఈ సూత్రం 19వ సూత్రం విషయం. 20వ సూత్రం దీనికే 19కి జ్వాల్కూల్ గారి అనువాదం రాసుకోండి. Because it can be seen or cognized, seen or cognized, because it can be seen or cognized, comma, it is apparent that the mind is not the source of illumination, that the mind is not the source of illumination. అది కనుక ఈ చిత్తం, మనస్సు ఇవి మనలో ఉన్నటువంటి వెలుగు కాదని తెలుసుకోండి. దేని గురించి అయితే మీరు చెప్పగలరో అది మీరను వెలుగు కాదని తెలుసుకోండి. కనుక మీరను వెలుగు వెలిగేటప్పటికీ దాంట్లో మిగిలినవన్నీ వెలుగుతాయి తప్ప మిగతా దాంతో దేంతోనూ అది వెలగదు. తర్వాత సూత్రం 20, ఏక సమయే చోభయానవధారణం. తర్వాత సూత్రం విడదీస్తే ఏక సమయే చ ఉభయ అనవధారణం. ఇప్పుడు ఇంకో సందేహం రావాలి మనకి ఈ సూత్రం రాబోయే ముందు, ఇంతకు ముందు చెప్పిన దానికి. మనం చెప్పగలిగింది ఏది కూడాను మనం కాదన్నాడు. ఏమండి? అయితే ఆత్మను గురించి మనం చెబుతాం అనుకోండి, అది మనం కాదు. మరి ఎలాగండి తెలిసేది? అది మనం కాదు. ఆత్మ అనే పేరు వాడేం కానీ పేరుకు లొంగేది కాదు ఆత్మ అనేది. అందుకని ఈ ప్రాక్సీలకి అది లొంగేది కాదు. ఆత్మ అనే పేరు వాడినంత మాత్రాన ఏం గొప్పలేదు, మిగతా పేర్లు ఎంతో అదే అంతే. అది నిజంగా ఆత్మ అనుకోకండి, ఆత్మజ్ఞానం అనగానే అనుకోకండి. మనం దేన్నైతే వేరుగా చెప్పగలమో అదంతా కూడాను అనాత్మ, అంటే ఆత్మ కానటువంటి వాడే కానీ ఆత్మ మాత్రం కాదు, స్పష్టంగా గుర్తుంచుకోండి. ఆ వేషం వేసినంత మాత్రాన ఇది అది ఎట్లా అవుతుంది? చూసారా, కొత్తగా విశాఖపట్నం వచ్చినటువంటి వాడికి, అలవాటు లేని నబోటి వాడికి ఓ నేవీ ఆఫీసర్ని చూపిస్తారు మనం. ఆ మర్నాడు బ్యాండ్ మేళం వాయించేవాళ్ళు అదే డ్రెస్లో ఉంటారు. వీళ్ళని చూసి నేవీ ఆఫీసర్లు అనుకున్నట్టు వాడు వీడు ఓలాగా తొడుక్కుంటారు గుడ్లో. అమ్మా నేవీ ఆఫీసర్ గారు గుడ్ మార్నింగ్ సార్ అంటే వాడు భయపడతాడు. మేడం కావాలి సార్, ఏమన్నా పెళ్ళిందా అని అడుగుతాడు వాడు. అలాంటి ఆత్మలు ఇవన్నీ మనం వాడే ఆత్మపదం మొదలైనటువంటివన్నీ కూడాను ఆత్మ మరీ అసలు ఆత్మ అండి, అసలు సాక్షాత్ ఆత్మ, ప్రత్యేగాత్మ అండి. సినిమాలో వాడు మాటలు రాస్తాడు, వాడు ప్రత్యేగాత్మ, వాడి పేరు ప్రత్యేగాత్మ అంట. వాడు ప్రత్యేగాత్మ అని పేరే కానీ ప్రత్యేగాత్మ వాడు మొహం, వాడికి శరీరం ఇవన్నీ ఉన్నాయి, అసలు ఆత్మ దాకా వెళ్ళలేదు. మా క్లాస్మేట్ చిన్నప్పుడు వాడు ఉండేవాడు, వాడి పేరు అద్వైత పరబ్రహ్మశాస్త్రి. వాడు వాడు అద్వైత పరబ్రహ్మం అని అంటాం, హైదరాబాద్లో ఇప్పుడు తాగి రోడ్లో పడిపోతున్నాడు. వాళ్ళ తండ్రి ఏ పాపం ఎంత మంచి పేరు పెట్టుకున్నాడు వాడికి. సాయంత్రం ఏంటి కంచరగాడి వెళ్ళి ఎలా తాగి రోడ్డు, కంచరగాడి తాగదనుకోండి, దాన్ని అనవసరంగా తెచ్చడం. వాడు కవిచాడు ఒకటి చెప్పాడు ఎలాగో, వాడు ఎవడో కొడుకు అన్నమాట తప్పాట, తప్పితే గాడిద కొడుకు అని తిట్టాట తండ్రి. కొడుకుని కోపం వస్తుంది, గాడిద పాపం కిటికీలోంచి ఏడించిందిట, నా కొడుకు ఇప్పుడు అన్నమాట తప్పాడు. అది ఆడిన మాటను తప్పిన గాడిద కొడుకంచు తిట్టగా విని అయ్యో వీడా నా కొడుకని గాడిద ఏడిచెగ తప్ప కవిచేవాడప్ప. అలాగే వాడు పాపం అద్వైత పరబ్రహ్మ శాస్త్రిని వాడు ఎంతో ఇదిగా పెట్టుకున్నాడు, వాడు కనబడిపోతుంటాడు. వాడిని అద్వైతం పరబ్రహ్మం ఉందంటే ఎంత అర్థం, ఈ ఆత్మశబ్దం మనం వాడుతూ ఉన్నదానికి కూడా అంతే అర్థం. ఏదో ఒక పేరు పెట్టాలి కానీ పొద్దుపోక అది పెట్టుకున్నాం కానీ ఈ నేను తాను అనబడే పదార్థం ఉందే అంటున్నాం. పదార్థం ఉన్నది అన్నప్పుడు ఆత్మ ఎందుకు అవుతుంది? అది ఇంకోటి అవుతుంది. కానీ థర్డ్ పర్సన్లో ఆత్మ ఉంటుందా ఎక్కడన్నా? వాడికి ఉన్నది ఒకటే పర్సను, ఏమిటి ఫస్ట్ పర్సన్ ఉత్తమ పురుష. నేను తాను అనే పదాలే కానీ ఆ థర్డ్ పర్సన్ ఈ ఆత్మ ఉన్నాడే అంటూ ఉంటాం, ఆత్మ ఉన్నాడే అంటే దిక్కుమాలింది. అందుకని ఈ మనం ఏక సమయేచ ఉభయ అనవథ. ఇప్పుడు ఏం సందేహం రావాలంటే మీకు దేహం, ఇంద్రియాలు, మనస్సు, బుద్ధి, ఇక్కడ ఆత్మను, ఈ ఆత్మ అంటున్నటువంటి వాడు అబద్ధాల ఆత్మ అయి ఉండకూడదు. వాడిని గురించి ఇంకోటి చెబుతున్నాడు, వీడి గురించి చెబుతున్నాడు అబద్ధాల ఆత్మ అయి ఉండకూడదు. ఇట్లాగా మనలో ఎన్ని లక్షల అభిప్రాయాలైనా సరే ఆత్మను గురించి రావచ్చు, అవన్నీ అబద్ధాలే కదా. అసలు ఆత్మ అనేటువంటిది ఎట తెలుస్తుంది? ఎంత పెద్దవాడు ఆత్మజ్ఞానాన్ని గురించి తాను దర్శనం చేస్తూ ఉన్నా తనకు అది ఆత్మజ్ఞానం అని అనుకున్న భ్రాంతి అయి ఉండవచ్చు కదా. అసలు ఆత్మజ్ఞానం అని ఏమిటని సందేహం రావాలా అక్కర్లేదా? ఆ సందేహానికి ఈ సూత్రం పెట్టాడు. ఎందుకంటే దానికి మనం నిజంగా కనుక ఒళ్ళు దగ్గర పెట్టుకుని పతంజలి సూత్రాలు చదువుకుంటుంటే ఆ సందేహం రావాలి. ఏదో కునికిపోట్లు పడుతూ చదువుకుంటున్నాం కనుక రావట్లేదు.
ఎందుకంటే ఆధార్ ఎక్స్పెక్ట్ చేసిన సందేహం ఇది, ఆన్సర్ అది కనుక. ఆథర్ పాపం ఏం ఎక్స్పెక్ట్ చేశాడంటే వీళ్ళు స్తంభానికి అనుకోకుండా గోడకు అనుకోకుండా వింటారు పతంజలి సూత్రాలని వాడు ఎక్స్పెక్ట్ చేశాడు. అది వాడి పొరపాటు, మనం ఏం చేస్తాం? ఇప్పుడు అంత పతంజలి అయ్యి వాడు అలాంటి పొరపాట్లు ఎవడు పడమన్నాడు? అంత బ్రహ్మజ్ఞానం ఉన్నవాడు ఆ మాత్రం దివ్య దృష్టి ఉండద్దా? మనం గోడకు అనుకుని చదువుకుంటాం. ఏమన్నాడంటే ఒకటే లెక్కండి, దానికి దీనికి టెస్ట్ అన్నాడు. ఏక సమయే చ, చ అంటే మరియును, చ ముందు రాసుకోవాలి ఇక్కడ, పై చెప్పింది కాక మరియును అన్నమాట. ఏక సమయే అంటే ఒకే సమయమునందు, ఉభయ అంటే రెండిటి యొక్క, అనవధారణం అంటే గుర్తింపు లేకపోవుట వలనను, అవధారణం లేకపోవటం. ఇక్కడ మీకు ఆత్మకి మిగిలినటువంటి ఈ స్యూడో ఆత్మలు ఉన్నాయి చూడండి. ఏది తుపాకీ పుచ్చుకున్న యోధుడికి చెక్క తుపాకీ పుచ్చుకున్న పగటి వేషగాడికి తేడా ఏమి కదా? బ్యాండు మేళం వాయించేవాడికి నేవీ ఆఫీసర్కి తేడా ఏమిటంటే చెబుతున్నాడు. ఏమి లేదండి, ఒకటే టెస్ట్ అన్నాడు, యాసిడ్ టెస్ట్. ఇది ఆత్మ గనక, ఇది ఆత్మజ్ఞానం గనక అని చెబుతూ ఉన్నది అనుకోండి. చెబుతూ ఉంటే ఈ ఆత్మజ్ఞానాన్ని చెబుతూ చూస్తూ ఈ మనస్సుని, ఈ ఇంద్రియాల్ని, ఈ బుద్ధిని ఏకకాలిక ముందు చూడమనండి మీరు చెబుతూ ఉన్నవాడిని. మీలో ఇది ఆత్మ అని మనసులో ఒక అభిప్రాయం ఉంటుంది, ఇది బుద్ధి అని కూడా అనుమానండి, ఇది చిత్తం అనుమానండి, ఇది మనస్సు, ఈ ఇంద్రియాలు అంటుంది. కానీ అలా అంటాం కాదు, ఒకే మాట మనస్సులో అన్నీ అనమనండి. ఏ రెండు కూడా అనలేదు నాయన. ఏకకాలమందు ఉభయ అనవధారణం, రెండిటిని అవధారణ చేయలేదు. మీరు ఒకే సమయంలో ఒక పారాగ్రాఫ్ ఈ పుస్తకం ఇంకొక పారాగ్రాఫ్ తెలుగు పుస్తకం ఊరికే ఒక్క లైను చదవండి చాలు అన్నాడు. అదో లైను ఇదో లైను.
ఏమండి? అలాగా రెండు లైన్లు కాదు కదా, రెండు అక్షరాలు. ఇక్కడ తారాయండి, ఇక్కడ పారాయండి, రెండు అక్షరాలు ఒకే మారు మనసుతో చదవండి చాలు. ఒక అక్షరం బాబు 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 అదో అక్షరం ఇదో అక్షరం ఇంతే కదా చెప్పింది. లేదా ఇక్కడ 8 వేయండి, ఇక్కడ 6 వేయండి, రెండు ఒకే మాట చూస్తే 86 68 తెలుస్తుంది తప్ప 8ని 6 ఒక మాట చూడండి. మీ ఇష్టం కాదు, మీ అబ్బతరం కాదు, మీ తాతతరం కాదు. ఎందుకంటే మీకు మీ అబ్బకి మీ తాతకి కూడా మనసుతోనే చూస్తున్నారు కనుక. అబ్బని తాతని ఏమంటాం కాదు, మనస్సును మాట్లాడుతుంది ఇక్కడ. అందుకని ఏదైతే రెండవ దానిని సమకాలికముగా మొదటి దానితో కలిపి ఏకకాలంలో చూడలేదో అది ఆత్మ కాదని తెలుసుకో. ఏదైతే అన్నిటినీ ఒకే కాలంలో చూస్తుందో అప్పుడు అది ఆత్మని తెలుసుకో. నీకు అది వచ్చినప్పుడు అన్నీ ఇట్లా కనిపిస్తాయి. అది అంటే సైమల్టేనిటీ ఆఫ్ ఎగ్జిస్టెన్స్. చూసారా? ఇప్పుడు ఒక ఇలా ఉంటుంది మన ఇంట్లో క్యాలెండర్. ఇక్కడ కన్నం ఉంటుంది, కన్నం ఉంటే 24 అనే తారీఖు ఉంటుంది. రేపు ఇక్కడ పుల్ల తిప్పితే 25 వస్తుంది, ఎల్లుండి తిప్పితే 26 వస్తుంది. కానీ ఈ డిప్పలు అయితే 1 మొదలు 31 వరకు తారీఖులన్నీ ఒక క్షణంలోనే కనిపిస్తాయి. కనుక ఈ మనస్సు, బుద్ధి, ఇంద్రియములు, చిత్తము అనేటువంటి కన్నంలోంచి మనం చూస్తూ ఉంటే 24వ తారీఖు తర్వాత 25వ తారీఖు కనిపించాల్సిందే కానీ రెండు ఒక్క మాట కనిపించవు. కానీ ఈ డిప్ప లాగేటప్పటికి ఎలా అయితే 1 మొదలు 31వ తారీఖు వరకు సమకాలికంలో కనిపిస్తాయో అలాగా ఆత్మ అంటే మీరుగా చూస్తూ ఉన్నప్పుడు ఇంద్రియాలు, మనస్సు, బుద్ధి, చిత్తం, శరీరం, జీవకణములు, అణువులు, పరమాణువులు, సూర్యుడు, బ్రహ్మాండం, గోళములు, సమస్తం అన్నీ కూడాను ఒకే అస్తిత్వమునందు భాగములుగా సమకాలికముగా కనిపించను. అంటే సైమల్టేనిటీ ఆఫ్ విజన్ వస్తుంది. ఇది ఎంచేత పర్సెప్షన్ కాదు, విజన్. ఇది దానికి దీనికి తేడా. అది పర్సెప్షన్ అంటే ఏమిటి? ఇంద్రియములు, మనస్సు వాటితో చూసేదాన్ని పర్సెప్షన్ అంటారు. ఒకదాని తర్వాత ఒకటి క్రోనలాజికల్గా చూడవలసిందే. ఇందులో అట్లా కాదు, దర్శనం అంటారు దీన్ని. విజన్ అంటే ఏమిటి? మొత్తం అంతా కనిపిస్తుంది. టార్చ్ లైట్ వేస్తే ఆ కన్నం మీద వేస్తే ఆ కన్నం కనిపిస్తుంది, ఆ గుంజ మీద వేస్తే ఆ గుంజ కనిపిస్తుంది, తాటాకుల చాప మీద వేస్తే తాటాకుల చాప కనిపిస్తుంది, ఈ బల్ల మీద వేస్తే దేని మీద వేస్తే అది ఒకటే కనిపిస్తుంది, రెండు కనిపించవు. ఎందుకంటే దాని దాంట్లో సూటిగానే ఉంది, రెండు కనిపించడానికి వీలు లేదు. అలాంటిది ఈ లైట్ వేస్తే గుంజ కనిపిస్తుంది, చాప కనిపిస్తుంది, పుస్తకం కనిపిస్తుంది, బల్ల అన్నీ ఎట్లయితే కనిపిస్తున్నాయో సన్నని వెలుతురు బయటపడుతున్న టార్చ్ లైట్కి ఈ లైట్కి ఏ తేడా అయితే మనకు ఊరికే ఉదాహరణ చెప్పడానికి ఉన్నదో, ఈ ఇంద్రియములు మనస్సు బుద్ధి అనేటువంటి కణముల ద్వారా చూసేటువంటి మనకన్నా వేరుగా ఉన్న వస్తువులను చూస్తున్నట్టు వెలుగునకును సెకండ్ హ్యాండ్ వెలుగు. ఈ డిప్పలన్నీ లాగేస్తే లోపల ఉన్నటువంటి నేను లేక తాను అనబడేటువంటి దాని వెలుగునకును ఇదే తేడా ఉందండి ఏం చేస్తున్నారు. అది ఈ సూత్రంలో చెప్తుంది. క్లియర్గా ఉందా? కానీ మళ్ళా ఒక మాట చూడండి. ఏ చ అంటే చ ముందు చెప్పుకోవాలి, మరియు అంటే పై సూత్రానికి కంటిన్యూటీ చ అన్నది. ఏక సమయే అంటే ఒకే సమయమునందు ఉభయ అనవధారణం రెండింటి యొక్క జ్ఞప్తి లేకపోవుట వలన, స్ఫురణ లేకపోవుట వలన, అంటే ఏకకాలకమందు రెండింటిని గ్రహణం అనేటువంటిది ఆత్మకు తప్ప ఇంకొక దానికి సాధ్యం కాకపోవుట వలన ఇది ఆత్మజ్ఞానం అవునా కాదా అని నువ్వు ఎవరిని అడగక్కర్లేదు. నాకు ఇప్పుడు ఆకలి తీరిందా లేదా అని ఎవరిని అడగక్కర్లేదు, నీకే తెలుస్తుంది. నాకు నీరసంగా ఉందా లేదా అని డాక్టర్ని అడగక్కర్లేదు, నీకే తెలుస్తుంది. నీరసం తగ్గిందని నువ్వే డాక్టర్కి చెప్పాలి. అది నీరసం తగ్గటం. కానీ ఎలా ఉంటాను సార్ డాక్టర్ అంటే, బే నీ ఫాలోవర్ తగ్గిపోయింది అంటే పంపు కొడుతున్నాడు డాక్టర్. వీడికి ఏం చేస్తున్నాడు, నీ ఫాలోవర్ తగ్గిపోయిందా, ఇది నీరసం మాత్రం ఇదివరకు ఇప్పటికి సంబంధం ఏముంది, శుభ్రంగా తగ్గిపోయింది, అదే కొద్దిగా ఉంది ఊరికే ఒక పెసరు దానికి డాక్టర్ గారు తగ్గింది అనుకున్నారు. అది ధైర్యం అంటాం. ఎప్పుడు ధైర్యం అంటాం? డాక్టర్ గారు నాకు ఇదో రోజులా కాదండి, నేను లేచి తిరగలుగుతున్నాను, నాకు ఒకవేళ వాకిట్లోంచి ఇంట్లో గబగబా తిరిగినా కూడా అలసట రావటం లేదు, ఆకలి వేస్తుంది, తిన్నది జీర్ణం అవుతుందని వీడు డాక్టర్కి చెబితే అది నీరసం తగ్గటం అవుతుంది. కానీ డాక్టర్ వీడికి అదేమిటా నీకు నీరసం తగ్గపోవటం అంటే చచ్చే తలవరు తగ్గింది ఏం భయం లేదు అని వాడికి పంపు కొడితే అది నీరసం తగ్గినట్టు అవుతుందా? మెడికల్ సర్టిఫికేట్ పనికొస్తుంది తప్ప ఇది నీరసం తగ్గినట్టు కాదు. నీరసం తగ్గినట్టు వీడు వాడికి చెప్పాల్సింది, వాడు వీడికి కాదు చెప్పేది. అది చెబుతున్నాడు. కనుక ఒకే సమయమునందు రెండు చెప్పుట, రెండు స్థితులు గమనించుట సాధ్యము కానటువంటిది అనాత్మ. ఆత్మజ్ఞానం మీకు కలిగేటప్పటికీ అన్నీ ఒకటిగానే కనిపిస్తాయి, ఒకదాంట్లోనే కనిపిస్తాయి. ఎలా అయితే పందిట్లో వేసినటువంటి లైట్కి పందిట్లో ఉన్నటువంటివన్నీ ఎలా అయితే కనిపించాయో అదే మోస్తరుగా కనిపిస్తాయి. ఇది 20వ సూత్రం. 21వ ఊరికే సూత్రం.